హాయ్ అండి, ఈరోజు కథలోకి వెళ్ళే ముందుగా మీకు ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఈరోజే కనుక మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఎథిక్స్లో ఒక చట్టం ఉండేది. దాని ప్రకారం ఆ ఊరి ప్రజలు తమకిష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకోమని తమ అమ్మాయిలని బలవంత పెట్టవచ్చు. ఒకవేళ తన తండ్రి ఎన్నుకున్న వరునికి కూతురు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోతే ఈ చట్టం ప్రకారం ఆమెకి మరణశిక్ష విధింపజేసే హక్కు ఉంది తండ్రికి. కానీ పిల్లలు అప్పుడప్పుడు మాట వినకపోయినా చూస్తూ చూస్తూ ఏ తండ్రి స్వయాన తన కూతురు మరణించాలని కోరుకోడు. కాబట్టి ఈ చట్టాన్ని అమలులో పెట్టలేదన్నాడు. కాకపోతే ఆ ఊరి తల్లిదండ్రులు ఈ చట్టం పేరు చెప్పి తమ అమ్మాయిలను అడపాదడపా బెదిరించకపోలేదు. కానీ ఒక సందర్భం వచ్చింది. ఈజియస్ అనే ఒక వృద్ధుడు నిజంగానే థీసియస్ ముందుకు వచ్చాడు. థీసియస్ ఎథిక్స్ను పాలించే రాజు. తన కూతురు హెర్మియా గురించి ఫిర్యాదు చేయటానికి అతను తన కూతుర్ని ఎథిక్స్లో ఉన్నత కుటుంబానికి చెందిన డెమిట్రియస్ని పెళ్లి చేసుకోమని ఆజ్ఞాపిస్తే ఆమె లైజెండర్ పేరున్న ఇంకో యువకుడిని ప్రేమించడంతో తండ్రి మాటని ధిక్కరించింది. థీసియస్ని తనకు న్యాయం చేకూర్చమని అడుగుతూ ఈ క్రూరమైన చట్టాన్ని తన కూతురు విషయంలో అమలు చేయమని కోరాడు ఆ తండ్రి. తానెందుకు మాట వినడం లేదో వివరించింది హెర్నియా. డెమిట్రియస్ అంతకు ముందు తన ప్రాణ స్నేహితురాలు ఎలేనాని ప్రేమించాడని, హెలెనా కూడా అతనంటే ప్రాణాలిస్తుందని చెప్పింది. కానీ తన తండ్రి మాట కాదంటున్నందుకు ఇచ్చిన ఈ సమంజసమైన కారణం తండ్రి కరుకు హృదయాన్ని కదిలించలేదు. థీసియస్ గొప్ప జాలిగుండెగల రాజకుమారుడే, కానీ అతనికి తన దేశపు చట్టాలను మార్చే హక్కు లేదు. అందుకని అతను ఆ విషయంలో ఆలోచించటానికి హెర్మియాకి కేవలం 4 రోజుల గడువిచ్చాడు. ఇక్కడ హెర్మియా, హెలెనా ఇద్దరు friends. Helena boy friend Demetrius. అయితే హెర్మియా తండ్రి హెలెనా బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకోమని చెప్తున్నాడు. అందుకు హెర్మియా ఒప్పుకోవడం లేదు. ఆమె కూడా లైజెండర్ అనే ఒక వ్యక్తిని ప్రేమించింది. ఇదంతా నచ్చని తండ్రి ఆ దేశపు రాజైన థీసియస్ దగ్గరికి వచ్చి ఆ ఊళ్ళో ఉండే చట్టాన్ని అమలు చేయమని చెప్పాడు. ఆ గడువు తీరాక కూడా ఆమె డెమిట్రియస్ని పెళ్లి చేసుకోవడానికి నిరాకరిస్తే ఆమెకు మరణశిక్ష తప్పదన్నాడు. డ్యూకు దగ్గర నుంచి సరాసరి తన ప్రియుడు లైజెండర్ దగ్గరకు వెళ్ళింది హెర్మియా. తాను ఉన్న ప్రమాదం గురించి వివరించింది. అతన్ని మర్చిపోయి డెమిట్రియస్ని పెళ్లి చేసుకోవాలి, లేదా 4 రోజుల్లో ప్రాణాలు కోల్పోవాలి.
ఈ దుర్వార్త వినగానే లైజాండర్ చాలా బాధపడ్డాడు. కానీ అతనికి తన అత్త ఎథెక్స్కి కొంత దూరంలోనే ఉంటోందని, ఆమె ఉన్న ఊరిలో హెర్మియా మీద ఈ చట్టం పనిచేయదని గుర్తుకు రావడంతో హెర్మియాకి తన ఆలోచన చెప్పాడు. ఆ రాత్రి ఆమె దొంగతనంగా తన ఇంటి నుంచి పారిపోయి తన అత్త ఇంటికి తనతో వస్తే అక్కడ ఆమెని పెళ్లి చేసుకుంటానన్నాడు. ఊరు దాటాక కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న అడవిలో నిన్ను కలుసుకుంటాను. ఆ అద్భుతమైన అడవిలో ప్రశాంతమైన మే నెలలో మనం తరచూ హెలెనాతో కలిసి తిరిగే వాళ్ళం కదా అన్నాడు. ఆ ఆలోచనకి ఎగిరి గంతేసింది హెర్మియా. తాను లేచిపోవడం గురించి ఎవరికీ చెప్పలేదు, ఒక్క తన స్నేహితురాలు హెలెనాకి తప్ప. హెలెనా ఏమాత్రం దయ లేకుండా ఈ విషయం పోయి డెమిట్రియస్కి చెప్పడానికి నిశ్చయించుకుంది. తన స్నేహితురాలి రహస్యం బట్టబయలు చేయడం వల్ల ఆమెకొచ్చే లాభం లేదు. తన మీద ప్రేమ లేని తన ప్రియుని వెనక అడవిలోకి వెళ్ళే పిచ్చి ఆనందం తప్ప. ఎందుకంటే ఆమెకి ఖచ్చితంగా తెలుసు హెర్మియా వెనుక డెమిట్రియస్ వెళ్తాడని. వీళ్ళిద్దరూ ఇదివరకు ప్రేమికులు. లైజాండర్ హెర్మియాలు కలుద్దామని నిర్ణయించుకున్న అడవి ఫెయిరీలుగా పేరు పొందిన చిన్నారి జీవులకు ఇష్టమైన విడిది. ఈ ఫెయిరీలకి ఒబేరాన్ రాజు, టైటానియా రాణి. వాళ్ళ చిన్నారి అనుచరులతో ఈ అడవిలో బస చేసి అర్ధరాత్రి వేడుకలు చేసుకుంటారు. ఈ దేవతల రాజు రాణిల మధ్య ఆ సమయంలో అనుకోకుండా గొడవలేచింది. వీళ్ళు ఎప్పుడూ వెన్నెల రాత్రి ఈ చక్కని అడవిలో చల్లని చెట్ల మధ్య తిరిగాడినా పోట్లాడుకుంటూనే ఉండేవాళ్ళు. అది చూసి వీళ్ళ చిన్నారి అనుచరులు భయపడి సింధూర వృక్షాల్లో దాక్కునేవాళ్ళు. వీళ్ళ మధ్య గొడవకి కారణం ఒక చిన్న పిల్లవాడు. అతని తల్లి టైటానియా స్నేహితురాలు. ఆమె చనిపోతే ఈ దేవతల రాణి అతన్ని అతని ఆయా నుంచి దొంగిలించి అడవిలో పెంచుతుంది. అతన్ని తనకివ్వమని ఒబెరాన్ కోరినా ఆమె అంగీకరించటం లేదు. ఈ అడవిలో ప్రేమికులు కలుసుకుందామనుకున్న రాత్రి టైటానియా తన చెలికత్తెలతో నడుస్తుంటే ఒబెరాన్ తన అనుచరులతో ఎదురయ్యాడు. గర్విష్టి టైటానియా, వెన్నెలలో నీ మొహం చూడాల్సి వచ్చింది అన్నాడు దేవతల రాజు. రాణి జవాబిచ్చింది. ఈర్ష్యాపరుడైన ఒబెరాన్, నువ్వా? దేవతలారా, ఇక్కడి నుంచి త్వరగా కదలండి. నేను అతనితో మాట్లాడడం లేదు. ఆగు, హడావిడి పడకు. నేను నీ భర్తని కానా? ఎందుకు టైటానియాకి తన ఒబెరాన్ మీద కోపం? నా బంటుగా పనిచేయడానికి నీ దగ్గరున్న పిల్లవాడి నీవు అన్నాడు ఒబెరాన్. ఆవేశపడకు, మొత్తం నీ దేవతల రాజ్యాన్ని దారపోసినా నా నుంచి ఆ పిల్లవాడిని కొనలేవు అనేసి వెళ్ళిపోయింది కోపంతో మండిపడుతూ. నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళు. రేపు సూర్యోదయం అయ్యేలోపు నువ్వు చేసిన ఈ అవమానానికి నిన్ను బాధిస్తాను అన్నాడు. తర్వాత ఒబెరాన్ పాక్ కోసం కబురు పంపాడు. అతను తనకిష్టమైన అంతరంగిక సలహాదారుడు.
పాక్ చాలా తెలివైన తుంటరి దేవత. అతను చుట్టుపక్కల పల్లెటూర్లలో కొంటె చేష్టలు చేసేవాడు. ఒక్కోసారి ఆవుల దగ్గరికి వెళ్ళి పాలు పితికేవాడు. ఒక్కోసారి అతని తేలికైన గాలి రూపంతో కవ్వంలో దూరేవాడు. ఆ కవ్వంలో అతను నాట్యం చేస్తుంటే గొల్లపిల్ల ఎంత ప్రయత్నించినా మీగడ వెన్నగా మారేది కాదు. అలాగే పల్లెటూరి అబ్బాయిలకు పని అయ్యేది కాదు. పాకి ఎప్పుడు సారా తయారు చేసే గిన్నెలో దూరి కొంట చేష్టలు చేసినా ఖచ్చితంగా సారా పాడయ్యేది. కొంతమంది ఇరుగు పొరుగు కలిసి సారా తాగుదామని కూర్చుంటే పాక్ ఆ సారా గిన్నెలోకి వేయించిన పీతలా ఎగిరిపడేవాడు. ఎవరైనా ముసలామె సారా తాగబోతుంటే అతను ఆమె పెదాల మీద కూర్చొని ముడతలు పడిన ఆమె గడ్డం మీద చిలికేలా చేసేవాడు. కాసేపు అయ్యాక అదే వృద్ధురాలు సీరియస్గా కూర్చొని ఒక బాధాకరమైన విచారకరమైన కథ చెప్పబోతుంటే ఆమె కూర్చున్న ముక్కాలి పీట కింద చిలాగేసేవాడు. దాంతో ఆ వృద్ధురాలు దబేల్మని కింద పడేది. కబుర్లు వినటానికి వచ్చిన వాళ్ళు పడి పడి నవ్వి ఇంత సరదాగా ఎన్నడూ గడపలేదని మురిసిపోయేవారు. ఒబేరాన్ ఈ చిచ్చర పిడుగుతో అన్నాడు, రా పాక్, నాకు ఒక పువ్వు తెచ్చిపెట్టు. దాన్ని కన్నెపిల్లలు ప్రేమ ఔషధం అంటారు. ఊదా రంగు గల ఆ చిన్న పువ్వు రసాన్ని నిద్రపోతున్న వాళ్ళ కళ్ళ మీద వేస్తే వాళ్ళు లేచాక వాళ్ళు చూసిన మొదటి వస్తువుని పిచ్చిగా ప్రేమిస్తారు. ఆ పువ్వు రసాన్ని కొంత నా టైటానియా కనురెప్పల మీద వేస్తాను ఆమె నిద్రిస్తుండగా. ఆమె కళ్ళు తెరిచాక ఆమె చూసిన మొట్టమొదటి వస్తువు మీద ప్రేమలో పడుతుంది. అది సింహం, ఎలుగుబంటి, విసిగించే కోతి, తీరికలేని కొండముచ్చు ఏదైనా అవని, ఆమె చూపు నుంచి ఈ మైకం నేను పోగొట్టేలోపు అది ఎలా చేయాలో నాకు తెలుసు. ఆమెని నాకు ఆ పిల్లవాడిని నా బంటుగా ఇచ్చేలాగా చేస్తాను. అసలే అల్లరంటే ప్రాణం పెట్టే పాక్ తన యజమాని చేద్దామనుకున్న సరదా బాగా నచ్చి ఆ పువ్వును వెతుక్కుంటూ పరిగెత్తాడు. పాక్ రాక కోసం ఒబేరాన్ ఎదురు చూస్తుండగా అతను డెమిట్రియస్ హెలెనా అడవిలోకి రావడం గమనించాడు. వాళ్ళ సంభాషణ చాటుగా విన్నాడు. తన వెనుక వచ్చినందుకు డెమిట్రియస్ హెలెనాని తిడుతున్నాడు. అతను ఆమెని దూషిస్తుంటే ఆమె బ్రతిమాలుతోంది. ఒకప్పుడు తన మీద ఎంత ప్రేమ కురిపించాడో గుర్తు తెచ్చుకోమంటోంది. కానీ అతను ఆమెని అడవి మృగాల దయాదాక్షిణ్యాలకి వదిలేసి వెళ్ళిపోయాడు. ఆమె కూడా అతని వెనుక వేగంగా పరిగెత్తింది. నిజమైన ప్రేమికులంటే ఎప్పుడూ అభిమానమే దేవతల రాజుకి. అందుకని అతనికి హెలెనా మీద చెప్పలేని జాలేసింది. పైగా లైసెండర్ చెప్పినట్టుగా వాళ్ళు ఈ అందమైన అడవిలో వెన్నెల విహారాలు చేసినప్పుడు ఒబెరాన్ హెలెనాని డెమిట్రియస్ ప్రేమను పొంది ఆనందంగా ఉన్న రోజుల్లో చూసి ఉంటాడు. ఆ విషయమెలా ఉన్నా ఆ చిన్న ఊదా రంగు పువ్వుతో పాక్ తిరిగి రాగానే ఒబెరాన్ తన అంతరంగికుడితో అన్నాడు, ఈ పువ్వులో కొంచెం తీసుకో. ఇక్కడ ఎథెక్స్కి చెందిన ఒక స్త్రీ ఉంది. ఆమె తన ప్రేమని తిరస్కరిస్తున్న యువకుడిని ప్రేమిస్తోంది. ఒకవేళ అతను నిద్రపోతుండగా నీకు కనబడితే అతని కళ్ళ మీద ఈ ప్రేమ ఔషధం వెయ్యి. కానీ ఆమె అతని పక్కగా ఉండగా చెయ్యి. అప్పుడు అతను లేవగానే చూసే మొట్టమొదటి వస్తువు అతను ద్వేషించే ఈ స్త్రీ అవుతోంది. అతను వేసుకున్న దుస్తులను బట్టి అతను ఎథెక్స్కు చెందినవాడని నువ్వు గుర్తుపట్టగలవు. చాలా జాగ్రత్తగా ఈ వ్యవహారం నడుపుతానని నాకు మాట ఇవ్వు అన్నాడు ఒబెరాన్. అలాగే మాటిచ్చాడు పాక్. దాని తర్వాత ఒబెరాన్ టైటానియా కంటపడకుండా ఆమె పొదరింటికి వెళ్ళాడు. ఆమె అప్పుడే పడుకోవడానికి సిద్ధమవుతోంది. ఆమె దేవత. పొదరిల్లు నది ఒడ్డు. అక్కడ అనేక అందమైన పూల చెట్లు ఉన్నాయి. అక్కడే ఎప్పుడు టైటానియా రాత్రి కొంచెం సేపు పడుకుంటుంది. ఆమె దుప్పటి మెరిసే పాము చర్మం. అది చిన్నదే అయినా ఒక దేవత కప్పుకోవడానికి సరిపోయేది. టైటానియా తన అనుచరులకు ఆజ్ఞలు జారీ చేస్తోంది, తాను నిద్రపోతుండగా వాళ్ళు చేయాల్సిన పనుల విషయంలో. మహారాణి చెప్పింది, మీలో కొందరు పూల మొగ్గలలోని పురుగులను చంపాలి. గబ్బిలాల రెక్కలతో నా అనుచరులకు దుస్తులు తయారు చేయడం కోసం కొంతమంది గబ్బిలాలతో పోట్లాడాలి. కొంతమంది రాత్రిళ్ళు అరిచి కూత కూసే గుడ్లగూబ మీద ఒక దృష్టి పెట్టి నా దగ్గరికి రాకుండా చేయాలి. కానీ ముందు నాకు జోలపాడి నన్ను నిద్రపుచ్చండి. అప్పుడు వాళ్ళు ఒక జోలపాట పాడసాగారు. ఈ చక్కటి జోలపాటతో వాళ్ళ రాణికి నిద్రపుచ్చాక ఆ చెలికత్తెలు ఆమె అప్పచెప్పిన పనులను చక్కబెట్టడానికి వెళ్ళిపోయారు. అప్పుడు ఒబెరాన్ చప్పుడు చేయకుండా తన టైటానియా దగ్గరకు వచ్చి ఆమె కనురెప్పల మీద కొంత ప్రేమ ఔషధాన్ని వేశాడు. ఈ మాటలంటూ, ఏది చూస్తేనో నువ్వు లేచినప్పుడు తీసుకో తప్పకుండా నీ నిజమైన ప్రేమగా. కానీ వెనక్కి హెర్మియా దగ్గరికి వస్తే డెమిట్రియస్ని పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలు కోల్పోవాలన్న శిక్షని తప్పించుకోవడానికి ఆ రాత్రి ఆమె తండ్రి ఇంటి నుంచి రహస్యంగా బయటపడింది. అడవిలోకి అడుగు పెట్టగానే ఆమె ప్రియ లైజాండర్ ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు తన అత్త ఇంటికి తీసుకువెళ్ళటానికి. కానీ వాళ్ళు అడవిలో సగం దూరం కూడా నడిచారో లేదో హెర్మియా చాలా అలసిపోయింది. తన కోసం ఆమె ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా వచ్చి ఆమె ప్రేమని నిరూపించుకున్న తన ప్రేయసి హెర్మియా మీద లైజాండర్కి ఎనలేని ప్రేమ ముంచుకొచ్చింది. అందుకని ఆ మెత్తటి గడ్డి మీద విశ్రాంతి తీసుకోమని నచ్చజెప్పాడు. అతను కూడా కాస్త దూరంగా పడుకున్నాడు. కాసేపటికే ఇద్దరు నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నారు. ఇక వాళ్ళని పాక్ చూశాడు. అందమైన యువకుడు పడుకొని ఉండడం, అతడు ఎథెక్స్కి చెందిన దుస్తులు ధరించి ఉండటం, అతని సమీపంలో ఒక అందమైన యువతి నిద్రించటం చూసి ఒబేరాన్ తనని వెతికి పట్టుకోమన్న ఎథెక్స్ కన్య, ఆమె ప్రేమని నిరాకరించిన యువకుడు వీళ్ళే అయి ఉంటారని నిర్ధారించుకున్నాడు. పైపెచ్చు వాళ్ళిద్దరే అక్కడ ఉండడంతో అతను కళ్ళు తెరిచిన మరుక్షణం ఆమెని చూస్తాడు సహజంగానే ఊహించాడు. కానీ విధి వైపరీత్యం మరోలా ఉంది. అనుకోకుండా హెలెనా అటు వచ్చింది. అందుకని లైజాండర్ మొట్టమొదట చూసిన వ్యక్తి హెర్మియా కాకుండా హెలెనా అయి కూర్చుంది. ఆ ప్రేమ ఔషధం ఎంత శక్తివంతమైందంటే కథ వింత మలుపు తిరిగింది. హెర్మియా మీద అతనికున్న ప్రేమంతా గాలికి ఎగిరిపోయి హెలెనా మీద ప్రేమలో పడిపోయాడు. మిగతా కథ రెండో భాగంలో చెప్పుకుందాం.